అందరికీ నమస్తే. మష్రూమ్ బిర్యాని ఎలా వండడం చాలా ఈజీగా, పర్ఫెక్ట్ టేస్ట్గా, చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్టు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఎంతో టేస్ట్గా ఉండే ఈ మష్రూమ్ బిర్యాని ఎలా చేయడం అనేది ఆ ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాం. ఇక మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తాన్ని చూడండి, అప్పుడే మీకు తెలుస్తుందన్నమాట. ఇక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా వస్తుందన్నమాట. ఇక మనకు దీనికి కావాల్సింది రైస్. ముందుగా ఆ మున్ రైస్ కానీ తీసేసుకొని ఇలా చక్కగా వాష్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇలా వాష్ చేసుకొని వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుందాం రైస్ని. ఇక మష్రూమ్ తీసేసుకుందాం. మష్రూమ్ వచ్చి నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నా. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మష్రూమ్ని వాటర్లో వేసుకొని one or two times wash చేసుకోండి. పైనున్న బ్లాక్ కలర్ అంతా బాగా లేయర్స్ అన్నీ రిమూవ్ చేసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. మష్రూమ్ని కట్ చేసి పెట్టేసుకోండి, మరీ సన్నగా లేకుండా మీడియంగా కట్ చేసుకోండి. ఇక కొద్దిగా మందం పాటి గిన్నె అయితే కావాలి మనకు. నేనైతే కుక్కర్ తీసేసుకున్నాను. స్టవ్ అంటించేసి కుక్కర్ పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నా. నెయ్యి మాత్రం మర్చిపోకండి, నెయ్యి వేసుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇందులో దాల్చిన చెక్క, ఏలక్కి, రెండు మూడు ఏలక్కాయలు వేసుకున్నాను, మిరియాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, లవంగాలు, సాజీరా వేసేసుకొని మసాలా దినుసులన్నీ కూడా చక్కగా ఇలా రోస్ట్ చేసుకుందాము. ఇవన్నీ కొద్దిగా రోస్ట్ అయినాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వచ్చి ఒక కప్పు తీసుకుందాం. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ రోస్ట్గా అవ్వాలి. మనం బ్రౌన్ కలర్గా ఇలా వేపుకునే దానివల్ల మనము ఆనియన్ని బిర్యానీ అనేది చాలా మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా బ్రౌన్గా వేగినాక ఇందులోకి పచ్చిమి పచ్చిమిర్చి చీలికలు అయితే యాడ్ చేసుకోవాలి. అది కూడా కొద్దిగా మగ్గినాక అల్లం వెల్లుల్లి మనం ఫ్రెష్గా దంచి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రెష్గా దంచి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేపుకున్నాక మనం మష్రూమ్ అయితే ఇందాక రెడీ చేసుకున్నాం కదా, ఆ మష్రూమ్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వన్ మినిట్ మగ్గనిద్దాము. ఈ మష్రూమ్ కూడా కొద్దిగా వేగినాకే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలు అయితే కొద్దిగా వేసుకున్నాను. ఇది కూడా కొద్దిగా వేగాలి.
ఇలా వేగినాక అందులోకి టమాటా ముక్కలు కూడా ఒక చిన్న కప్పుకి యాడ్ చేసుకుందాం. ఇలా కుక్ అయినాక టమాటా కూడా బాగా ఇలా వేపుకొని కొద్దిగా సాఫ్ట్గా అవ్వాలి టమాటా అంతా కూడా. ఇందులోకి కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని గరిటతో ఒకసారి అలా కలిపేసుకొని మనకు ఈ స్పైసెస్ అంతా కూడా బాగా మగ్గాలి. మగ్గినాక అందులోకి బిర్యానీ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ధనియా పౌడర్, చిల్లీ పౌడర్, కారపొడి ఒక టేబుల్ స్పూన్ కారపొడి అయితే యాడ్ చేసుకున్నా. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ సాల్ట్ వేసేసుకొని గరిటతో ఒకసారి కలిపేసుకుందాం. ఇలా బాగా మగ్గనిచ్చినాక మనకు ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవ్వాలి, అప్పుడు బాగా మగ్గినట్లు. ఇలా వేపుకున్నాక, రోస్టెడ్గా వేపుకున్నాక మనకు ఆనియన్ ఎంత బాగా వేగితే మనకు బిర్యానీ అనేది అంత చక్కగా కుదురుతుందనమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కొంచెం బ్రౌన్గా వేగాలి ఆనియన్ అనేది, కొంచెం ఎక్కువే వేసుకోండి ఆనియన్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పెరుగు వేసుకున్నాం కదా, పెరుగు వే కొద్దిగా వేసుకున్నా అలా కొద్దిగా వేపుకొని పెరుగు వేసుకొని కూడా వాటర్ ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను రెండు గ్లాసులు రైస్ అయితే వేసుకున్నాను, అందుకు మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నా. ఇలా వేసేసుకొని మనము ఇందాక నానబెట్టాం కదా రైసు, ఆ రైస్ కూడా వాటర్ అంతా తీసేసి రైస్ మాత్రం యాడ్ చేసుకోండి. ఇలా మళ్ళీ ఒకసారి టేస్ట్కి ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చేసి చాలుకుంటే వేసుకొని ఇక అంతా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇలా విజిల్ వచ్చినాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టండి సిమ్లో, కుక్ అయిపోతుంది. ఇక మనకు వేడివేడిగా బిర్యానీ పులావ్ చాలా బాగా రెడీ అయిపోయింది కదా. బిర్యానీలో కూడా చాలా రకాలు ఉంటాయి కదండి, ఇందులో పులావ్ అది చాలా మంచి టేస్టు. మీరు ఇలాగే వేడివేడిగా కూడా ఏ కాంబినేషన్ లేకుండా చక్కగా అలాగే తినేయవచ్చు. ఇంకా మంచి టేస్ట్గా బాగుండాలంటే సైడ్లో పెరుగు పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక మనం సరైన బౌల్ తీసేసుకొని అందులో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింటే ఒక లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు అస్సలు వదిలిపెట్టండి, అంత చక్కగా అంత మంచి టేస్ట్గా కుదురుతుందన్నమాట.